హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజైతే ఒక అద్భుతమైన ప్రాపర్టీ అయితే తీసుకొచ్చానండి. చాలా జాక్పట్ ప్రాపర్టీ అనమాట. ఇంతవరకు ఏ ఛానల్స్లో కూడా ఇటువంటి ప్రాపర్టీ అయితే పోస్ట్ చేయలేదు. ఇటువంటి ప్రాపర్టీని కేవలం మన సబ్స్క్రైబర్స్, మన ఛానల్ని ఫాలోఅప్ చేస్తున్న వాళ్ళ కోసం ఎంతో కష్టపడి ఈ ప్రాపర్టీ అయితే తీసుకొచ్చామండి. వేరే ఛానల్స్లో ప్రాపర్టీస్ రావడం లేట్ అవుతుందేమో కానీ మంచి ప్రాపర్టీస్ Firoz FB ప్రాపర్టీస్లో మాత్రం ప్రాపర్టీస్ అప్ టు డేట్లో ఉంటాయి. అట్లాగే ఈ ప్రాపర్టీ వచ్చి ఒక మంచి లొకేషన్లో ధనలక్ష్మీపురం ఏరియాలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. ఇంకెందుకంటే ఆలస్యం, మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేయండి. అట్లాగే ఈ ప్రాపర్టీని మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి. ప్రాపర్టీ వచ్చి ఒక అపార్ట్మెంట్లో 1300 SFT తోటే ఉన్నటువంటి ఒక duplex Flat అండి ఇది. ఈ ఫ్లాట్ వచ్చేసి 4th floor and 5th ఫ్లోర్లో ఉంటుందన్నమాట. డూప్లెక్స్ 2 ఫ్లోర్స్ కలిపి duplex Flat. టోటల్గా 1300 SFT 2BHK flat అండి. మనకు వెస్ట్ ఫేసింగ్ తోటే ఉన్నటువంటి ఫ్లాట్. అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ జరిగి 4 సంవత్సరాలేనండి. 4 years old అపార్ట్మెంట్లో మీకు ఈరోజు ఒక మంచి ఫ్లాట్ అయితే తీసుకొచ్చాం. చాలా రీజనబుల్కి తీసుకొచ్చామండి. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాపర్టీని ఖచ్చితంగా చూడాలి. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా మీరు సంతోషంగా ఈ ప్రాపర్టీని అయితే తీసుకోవాలని కోరుకుంటున్నాను. అట్లాగే ఈ ప్రాపర్టీ వచ్చి bank loan వచ్చే ప్రాపర్టీ. మీకు డాక్యుమెంటేషన్ మొత్తం కూడా క్లియర్గా ఉందండి. కార్ పార్కింగ్ కూడా ఉంది. యూడిఎస్ కూడా మీకు 9 అంకణాల సైట్ వరకు మీకు వస్తుంది. ఈ ఫ్లాట్కి సంబంధించి 9 అంకణాల సైట్ అయితే వస్తుందండి. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. ప్రతి నెల కూడా మెయింటెనెన్స్ వచ్చి 800 అయితే ఛార్జ్ చేస్తున్నారండి. మీరు ఏ బ్యాంక్లోనైనా కూడా ఈ ప్రాపర్టీ మీద లోన్కి వెళ్ళిపోవచ్చు. చాలా మంచి జాక్పట్ ప్రాపర్టీ అండి ఇది. ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి కేవలం 16 లక్షలండి. 16 లక్షలకి మీకు 1300 SFTలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, అది కూడా 4 సంవత్సరాలు కలిగినటువంటి అపార్ట్మెంట్లో కన్స్ట్రక్షన్ జరిగినటువంటి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. ఇంత తక్కువ బడ్జెట్కి వచ్చే ఈ ఫ్లాట్ని మీరు చూడాలనుకుంటున్నారా? వెంటనే స్క్రీన్ మీద వచ్చే నెంబర్స్కి అయితే కాల్ చేసేసేయండి. మా ద్వారా దగ్గరుండి మీరు ఈ ప్రాపర్టీని అయితే చూడొచ్చు. ఇలాంటి తక్కువ బడ్జెట్లో బెటర్ ప్రాపర్టీస్ని మీరు చూడాలి అంటే మాత్రం మా ఛానల్ని కంటిన్యూగా వాచ్ చేస్తూ ఉండండి, ఫాలో చేస్తుండండి మమ్మల్ని.
Thank you Nellore.
మంచి మంచి ప్రాపర్టీస్ని మీ ముందుకు ఇంకా ఎన్నో తేబోతున్నాం. ఇంకా మంచి మంచి ప్రాపర్టీస్ రాబోతున్నాయి. ముఖ్యంగా మాకు ఇటువంటి ప్రాపర్టీస్ని మీకు అందించడానికి మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you Nellore. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you for watching friends. Bye.